అందరికీ నమస్తే అండి, welcome back to my channel Srinu Sea Vlogs. ఈ రోజు అయితే బీచ్కి అయితే వచ్చేసాం ఫిషింగ్కి. చాలా అంటే చాలా రోజులు అయిపోయిందండి beach fishing చేసి, అందుకని ఈ రోజు అయితే వచ్చేసాను. మన బాటిల్కి ఇదిగోండి బాటిల్ గ్యాలంతో అయితే వచ్చేసాను. కొన్ని రైలు కూడా తీసుకొచ్చాను. ప్రస్తుతానికి ఇదిగో ఈ రైలుతో అయితే ఫిషింగ్ చేసేద్దాం. గ్యాలానికి అయితే రొయ్యనైతే గుచ్చేస్తున్నాను. ఇక డబ్బా గ్యాలాలకి మన రొయ్యనైతే మొత్తం రొయ్య మొత్తం పెట్టేస్తున్నానండి. చూద్దాం ఫస్ట్ ఏం జరుగుతుందో. ఈ విధంగా అయితే గుచ్చేసాను చూడండి. లోపలికైతే వెళ్ళి వేసేద్దాం.
బీచ్లో ఫిషింగ్ చేయాలి అనుకునే వాళ్ళు ఎక్కువ లోపలికైతే వెళ్ళకండి, చాలా తక్కువ లోతుకైతే వెళ్ళడం చాలా మంచిదండి. ఈ ఎండాకాలం వర్షాకాలం అనేది చాలా రిస్క్ అనమాట ఫిషింగ్ చేయడానికి. ఎక్కువ అలలు అనేవి వస్తూ ఉంటాయి, ఎక్కువ గుంటలు కూడా ఏర్పడి లోతులు పెరుగుతాయండి సముద్రానికి. అందుకని ఎక్కువ లోపలికైతే వెళ్ళొద్దని చెప్తూ ఉంటాను. మనం బీచ్ నుండి ఫిషింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎక్కువ లోపలికి వెళ్ళకూడదు. నా వీడియోస్ చూసి ఫిషింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి అండి, ఎక్కువ లోపలికైతే వెళ్ళి ఫిషింగ్ చేయకండి. మీకు
మనకే ఫస్ట్ అటెంప్ట్ అయితే ఫెయిల్ అయిపోయిందండి, ఖాళీ అయిపోయినాయి. వేరే ప్లేస్కి అయితే వచ్చాను, ప్లేస్ అయితే మార్చాను. చూద్దాం మరి ఏ చేపలు పడతాయి ఎక్కడైనా.
ఇక్కడ నేను ఎందుకు ప్లేస్ మార్చానంటే చేపలు అయితే ఆ వేరే ప్లేస్లో పడట్లేదు, ముందేసిన ప్లేస్లో, అందుకని ఈ ప్లేస్లోకి అయితే వచ్చాను. ఇక్కడ పడుతుందో లేదో చూడాలి, ఇక్కడ పడకపోతే మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళిపోతూ ఉంటానండి. ఇలా వెళ్ళడం వల్ల చేపలు కొంచెం త్వరగా అయితే పడతాయి. మనకి ఒక 2-3 సార్లు ఒక చోట వేసిన తర్వాత చేప పడలేదు అంటే మళ్ళీ ప్లేస్ మార్చి ఇంకొక ప్లేస్లో వేయడం వల్ల చేప త్వరగా పడతాయండి. మనకి ఇక్కడ ఒక చేప అయితే పడింది, ఏం చేప పడిందో మీరే చూడండి.
మనకి జల్ల అయితే పడింది చూడండి. జల్ల సైజు పెద్దదే. బోట్ అయితే చాలా విపరీతంగా అయితే వస్తుంది. మొత్తం బండి వరకు అయితే వచ్చేస్తుంది వాటర్. మనకి జల్ల లాగింది కదా, మళ్ళీ అయితే వేస్తున్నాను వెళ్ళి. ఎక్కువ బీచ్ లో క్యాట్ ఫిష్ ఎక్కుతుంది. వాటర్ అంతా కూడా మురికిగా ఉంది, వాటర్ చాలా మురికిగా ఉంది. మురికి అంటే మరీ ఎక్కువ కాదు, వర్షాలు పడ్డాయి కదా ఈ 2 రోజులు వర్షాలు పడటం కారణంగా బురదగా అయితే ఉంది వాటర్.
మీరు గమనించారా, నేనైతే ఎక్కువ లోతుకైతే వెళ్ళట్లేదు, దరి నుంచి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ టైం అయితే ఎక్కువ లోపలికైతే వెళ్ళి ఫిషింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, లేదా ఫిషింగ్ స్టిక్తో అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ ఈ పెద్ద ఆయన చూడండి, బండి పైన అయితే ఐస్ బాక్స్ కట్టుకుంటూ అయితే వచ్చాడు. మన దగ్గరకు వచ్చి చేపలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నాడు. మనం ఏదో ఎక్కువ కేజీల చేపలు పట్టేసినట్టు. నేనేం పట్టలేదని చెప్పాను. ఎదరెవరన్నా ఉన్నారా అని అడిగాడు. లేరు, ఎవరో రాలేదు, నేను వచ్చి చాలాసేపు అవుతుంది తప్ప ఎవరో రాలేదని చెప్తే తిరిగి అయితే వెళ్ళిపోయాడు.
మనకు కేసం కొరకబడింది, ఇంకో రెండో హుక్ అయితే ఖాళీ అయిపోయింది. ఇదైతే చిన్నదేనండి, దీన్ని అయితే రిలీజ్ చేసేస్తున్నాను. మేఘాలు చూడండి ఎలా అయితే వచ్చేసినాయో, చాలా విపరీతంగా అయితే వచ్చేసినాయండి మేఘాలు. ఎక్కడ చూసినా సరే మేఘాలు కనపడుతున్నాయి, చుట్టూ మేఘాలు కమ్మేసినాయండి. పైగా మీకు బోట్ కనిపిస్తుందో లేదో తెలియదు కానండి, ఇక్కడ మనకు బోట్ అయితే ఉంది. ఇక్కడ ఒక బోట్ అయితే రన్నింగ్ లో వెళ్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. బోట్ అయితే ఫిషింగ్ చేస్తుందండి. కానీ మనకి వర్షం వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ అలలు కూడా కొంచెం విపరీతమయ్యాయి, గాలికి పెద్దవవుతున్నాయి. చూద్దాం కాసేపు చూసి అయితే ఇంటికైతే తిరిగి వెళ్దాం.
మనకైతే ఇంకొక జల్ల పడింది, ఇది రెండోది. వీటిని తప్పించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తప్పించుకోవాలి, లేదంటే దీనికి చేపకే 3 ముళ్ళులు ఉంటాయి, గుచ్చుకున్నాయంటే చాలా పెయిన్ వస్తుంది. ఫిషింగ్ లో మనకు రెండే రెండు జల్లలు లాగినాయండి. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను మార్నింగ్ 9కి వచ్చాను, ఇప్పుడైతే టైం వచ్చేసరికి 1 అవుతుంది. అందుకే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను, ఆకలి అవుతుంది. 2 జల్లలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.